ఇక డీటెయిల్స్ చూస్తే నాంపల్లి ఎగ్జిబిషన్ లో విజయ డైరీ స్టాల్ ను మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. మంత్రి మాట్లాడుతూ రైతాంగం సంతోషంగా ఉండటమే ముఖ్యమంత్రి కేసీఆర్ లక్ష్యమని, రాష్ట్రం ఏర్పడ్డాక విజయ డైరీ మూసేసి పరిస్థితి ఉండేదని, కానీ ఇప్పుడు 700 కోట్ల టర్నోవర్ సాధించిందని తెలిపారు. పాడి రైతాంగానికి కావాల్సిన అన్ని సదుపాయాలు రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందని తెలిపారు.
పట్టుకుంటా నువ్వు చేయలేక.
కొంచెం వెనక పెట్టు, వెనక పెట్టు భూషణ్.
అన్న కొద్దిగా పైకి.
విజయ డైరీ
భూషణ్ కొంచెం వెనకది.
మరి ఈరోజు ఎగ్జిబిషన్ గ్రౌండ్ మీకు అందరికీ తెలుసు, నుమాయిష్. మనకు స్వాతంత్రం రాకముందు నుంచి
మన మైక్
హైదరాబాద్ సిటీలో
మొత్తం నీకు మంచి, నీకు బాగానే ఉంటుంది, మాకైతే పని.
నుమాయిష్ అంటే ఎగ్జిబిషన్ అనేది 82వ సంవత్సరం మొన్ననే మనం ప్రారంభించుకోవడం జరిగింది. అయితే విజయ డైరీ బ్రాండ్ అనేది మీకు అందరికీ తెలుసు. మరి బ్రహ్మాండమైనటువంటి ప్రోడక్ట్స్ ఉంటాయి. మీకు బటర్ మిల్క్ కానీ, లస్సీ, కుల్ఫీ, ఐస్ క్రీమ్, దూద్ పేడ, గులాబ్ జామున్, దీంతో పాటు మిల్క్. మన ఘీ అనేది తెలంగాణనే కాదు, యావత్ భారతదేశంలో బ్రహ్మాండమైనటువంటి డిమాండ్ ఉన్నటువంటి ఘీ మన విజయ ప్రోడక్ట్. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి బ్రహ్మాండంగా విస్తరించడమే కాకుండా ప్రజలు కూడా ఇష్టపడేటువంటిది. అంటే యావత్ భారతదేశంలో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలలో ఒకప్పుడు వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి కుటుంబాలు, రైతాంగం మనకు వాటర్ లేక, కరెంటు లేక మరి ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో డైరీ మీద డిపెండ్ అయినటువంటి రైతాంగం మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏర్పాటైందే విజయ డైరీ. మరి ఈరోజు ఒకప్పుడు కొంతమంది వెస్టర్న్ ఇంట్రెస్ట్ వలన మన యొక్క డైరీ పరిశ్రమ దెబ్బతిన్నటువంటిది. మరి విజయ డైరీని కూడా ప్రైవేట్ ఇంట్రెస్ట్, రెండోది మార్కెట్ కూడా చాలా కాంపిటీషన్ మార్కెట్ అయింది. మరి ఈరోజు విజయ కొత్త కొత్త బ్రాండ్స్తో ముందుకెళ్తుంది. మీకు విజయ వాటర్ కూడా ఉన్నది, అదేవిధంగా గులాబ్ జామున్, బాసుంది, ఇట్లా రకరకాల ఐటమ్స్ మన దగ్గర ఉన్నాయి. అయితే దీంట్లో మా చైర్మన్ భరత్ కుమార్ గారు.